Ghibli photos Ghibli photos danger అని మీకు తెలుసా? గిబ్లీ ఫొటోస్ అనే యాప్ని ఓపెన్ ఏఐ కంపెనీ వాళ్ళు జీపీటీ ఫోర్ ఓ అనే యాప్గా తీసుకొచ్చారు. ఈ కొత్త అప్డేట్లో రకరకాలుగా చేసుకోవచ్చు. దీనిలో డిజ్నీ స్టైల్, కార్టూన్ స్టైల్లో కూడా చేసుకోవచ్చు. కానీ స్టూడియో గిబ్లీ మాత్రం చాలా ఫేమస్ అయ్యింది. ప్రపంచమంతా గిబ్లీ వైపే చూస్తుంది. కానీ గిబ్లీ వాడకం మంచిదేనా అంటే కాదని అంటున్నారు నిపుణులు. ఇది వ్యక్తిగత భద్రతకు ముప్పు కలుగుతుంది. తెలియని వారి చేతిలో ఫేషియల్ డాటా పెడుతున్నామని నిపుణులు అంటున్నారు. వెబ్సైట్లో పెట్టిన ఫొటోస్ ఇంటర్నెట్లోనే ఉండిపోతాయి. వాటిని ఇతరులు దొంగ తీసుకొని వారి అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. ఈ ఫోటోలతో దొంగ ఆధార్ కార్డులు, దొంగ ఓటర్ కార్డులు, మొబైల్ సిమ్లు కూడా తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఈ గిబ్లీ ఫొటోస్కి దూరంగా ఉండండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.